బీకే మురళిలో జనవరి 18 స్మృతి దినోత్సవం సందర్భంగా అవ్యక్తవాణిలో మురళిలో చెప్పారు. బేహద్దు బాపు పిల్లలకి సందేశం ఇస్తున్నారు అని ఫస్ట్ మురళిలో ఫస్ట్ పేజీలో చాలా చక్కగా రాయబడి ఉంది. మహాత్మా గాంధీ విషయము వాళ్ళు రామరాజ్యాన్ని తీసుకొని వస్తారు అని మురళిలో ఉంటుంది. అందులో బాపూజీకి వర్తించింది కాదు, ఇది బేహద్దు బాపు గురించి. బేహద్దు బాపు గురించి ఎక్కడ సేవ జరుగుతూ ఉంది, బేహద్దు బాపు ఎక్కడ ఉన్నారు? అహ్మదాబాదు సర్వ సెంటర్స్కి బీజ్ రూపీ సెంటర్ అన్నారు. బీజంతో కనెక్షను అంటేనే యోగము. గుజరాత్ లైట్ హౌస్గా అవుతుంది అని క్లియర్గా చెప్పబడింది. బేహద్దు రామరాజ్యం అనగా బేహద్దు ప్రపంచము బేహద్దు తండ్రి మాత్రమే తీసుకొని రాగలరని అవ్యక్తవాణిలోను సాకార మురళిలోను బీకే మురళిలో స్పష్టంగా చెప్పారు. బేహద్దు తండ్రిని ఎవరో తెలుసుకోండి అని.